హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను చెప్తున్న రెసిపీ వచ్చి వంకాయ పాలు పోసి వండుతున్నానండి. సో పాలు పోసి దోసకాయ వండుకుంటారు, ముఖ్యంగా బీరకాయ, పొట్లకాయ అలా వండుకుంటారు కదా. సో వంకాయ పాలు పోసి వండుతారా అని మీరు ఆశ్చర్యంగా చూడకండి, వండుతారు. నాకు ఒకరు చెప్పారు. సో నేనైతే ట్రై చేశాను, బాగా వచ్చింది. కానీ వంకాయలు మాత్రం నేను మార్కెట్లో కొన్నాయి కాదు, మా ఇంటి దగ్గర మా అమ్మ చెట్టు ఫ్రెష్ వంకాయలు అనమాట. చూసారా ఆ కాడ ఎంత గ్రీన్ గ్రీన్గా ఉందో, లేత కాయలు అనమాట. సో వీటిలో ఏదైనా సరే లేతగా ఉన్న కూరగాయల్లో పాలు పోసుకొని వండితే చాలా టేస్ట్గా ఉంటుంది, ఏమీ ఏమీగా ఉంటుంది. ముఖ్యంగా మిల్క్ ప్రొడక్ట్స్ అంటే పాలు అలాంటి తినని పిల్లల కోసం మనం మిల్క్ కడుపులోకి పంపించాలంటే ఈ విధంగా కూడా ట్రై చేసి పంపించవచ్చు. మనం కాల్షియం అందించిన వాళ్ళు అవుతాము. సో దీనికైతే ఒక 2 ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి, మనకు కావాల్సిన వంకాయలు, ఒక గిన్నెడు పాలు అనమాట, కొంచెం కరివేపాకు, ఇంకా పోపు పెట్టుకోవడానికి. సో ఈ రెసిపీ అయితే ఈ తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఫాస్ట్గా అయిపోతుంది. వంకాయ ఎలాగో త్వరగా కుక్ అవుతుంది కాబట్టి సో మనకు చాలా ఫాస్ట్గా రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. సో నేనైతే ఎలా చేశాను ఏంటో మీకు చూపించేస్తాను. అయితే ఐటెంలోకి వెళ్ళే ముందు మనకి కావాల్సిన పదార్థాలు కూడా మీకు ముందుగా అరేంజ్ చేసి చూపిస్తున్నాను. వంకాయలు మాత్రం లేతవన్నమాట. సో అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇంకా వంకాయల్ని కట్ చేసేసుకోవడానికి ముందు వంకాయలు ఎప్పుడైనా సరే కట్ చేసుకునేటప్పుడు వంకాయల్ని వాటర్లో వేసి ఉప్పేసి ఉంచాలన్నమాట. దానివల్ల వంకాయలు అనేవి కాండ్రెక్కకుండా ఉంటాయి, అంటే చేదుగా లేకుండా ఉంటాయి అన్నమాట. సో ఎప్పుడైనా కర్రీ ప్రిపేర్ చేసుకునే ముందు వంకాయలు కోసుకొని సాల్ట్ వాటర్లో వేసుకుంటే మనం కూర అంతా ప్రిపేర్ చేసేటప్పుడు దాకా రెడీగా ఫ్రెష్గా ఉంటాయి. సో ఇప్పుడు నేను వంకాయలు కాడలు తీసేసి పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసి ప్రతి ఒక్కటి అలాగా కట్ చేసుకుంటున్నాను. రౌండ్గా కావాలంటే రౌండ్గా, చిన్నగా కావాలంటే చిన్నగా, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఆ విధంగా కట్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే కొంచెం స్లైసెస్ లాగా కట్ చేస్తున్నా. సో ఈ విధంగా రెడీ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వంకాయలన్నీ కోసేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే వంకాయలు కోసుకొని వాటర్లో వేసుకునేటప్పటికి మనకి కర్రీ పోపు పెట్టుకున్నంతసేపు రెడీ అయిపోతుంది, బాగుంటుంది. సో నేనైతే అప్పుడు తాలింపులో కొంచెం చితకొట్టిన చిన్నుల్లిపాయలు, స్లైస్గా కట్ చేసిన ఒక పచ్చిమిర్చి వేసుకున్నాను, మనం తినేదాన్ని బట్టి. ఆనియన్ మాత్రం ఒక మీడియం సైజు 2 ఆనియన్స్ తీసుకున్నాను. ఫస్ట్ ఇవి దూరగా ఫ్రై చేసేసుకోవాలి. స్లైసెస్ లాగా కట్ చేసుకుంటే ఈ కర్రీకి బాగుంటుంది అనమాట. సో నేనైతే స్లైస్ లాగా కట్ చేసేసుకొని కొంచెం అవి దోరగా వేగించిన తర్వాత పోపు దినుసులు వేసాను. ఎవరిష్టం వాళ్ళు, ముందు కొంతమంది ముందే పోపు పెట్టేస్తారు. సో ఇవి కొంచెం ఆగడానికి కొంచెం మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలా కుక్ అయిన తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒకసారి కలబెట్టేసుకోవాలి. ఆనియన్స్ దూరగా వేగితే బాగుంటుంది. వంకాయ కర్రీ అంటే కొంచెం త్వరగానే కుక్ అవుతుంది. పైగా మనం తీసుకున్న వంకాయలు వచ్చి లేత వంకాయలు, చెట్టు వంకాయలు కాబట్టి. ఇంకా ఆనియన్స్ వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుందాము. తాలింపులాగా కరివేపాకు కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి అవి కూడా లైట్గా ఫ్రై అవనివ్వాలి. కరివేపాకు కొంచెం మూత పెట్టేసుకుందాము. కొంచెం మగ్గిద్ది అనమాట. సో ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీసేసి మనం ఆల్రెడీ వాటర్లో కడిగేసి ఉంచేసుకున్నాం కదా వంకాయలు, వాటన్నిటిని వాటర్ లేకుండా మనం ఇంకా తాలింపులో వేసేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఇంకా మగ్గ పెట్టేసుకోవాలి. చాలా మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. హైలో పెడితే మళ్ళీ వంకాయలు మాడిపోతాయి. సో లేతకాయలు కాబట్టి చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుంటే మనకి కొంచెం బాగానే కుక్ అవుతాయి అన్నమాట. సో మూత పెట్టేసుకుంటే కుక్ అవుతూ ఉంటాయి. మధ్య మధ్యలో మనం తీసుకొని కలిగి పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, కొంచెం మగ్గిపోయి కలర్ చేంజ్ అయినట్టుగా అయిపోయిందన్నమాట. కొంచెం అడుగంటకుండా మళ్ళీ ఒకసారి మనం కలిగి పెట్టుకుంటూ ఉండాలి. విసుగకుండా కొంచెం మగ్గిన వరకు కలిగి పెట్టేసుకొని వంకాయలు మగ్గిన తర్వాత మనకి సరిపడినంత కారం. ఎప్పుడైనా సరే పాలు పోసి వండినప్పుడు ఎక్కువ కారం వేయకూడదు, అలాగే ఎక్కువ నూనె కూడా వేయకూడదు. అంటే ఆయిల్ మనకు కనబడిపోతుంది అనమాట. కారం కూడా లైట్గా వేసుకోవాలి. ఇలాగా చక్కగా పిల్లలకు పెడితే మంట లేకుండా పాలు పోసి వండితే పాలు ఇష్టపడని వాళ్ళు, అంటే మిల్క్ ప్రొడక్ట్స్ పిల్లలు చాలామంది ఇష్టపడరు కదా, వాళ్ళలో నేను ఒకదాన్ని, వాళ్ళకి మనం ఈ విధంగా కూడా అందించవచ్చు. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి మగ్గ పెట్టేసుకొని లాస్ట్లో దించేటప్పుడు పాలు పోయాలన్నమాట. మనకి ఎన్నైతే పాలు కావాలో అన్ని పాలు పోసేసుకుంటే సరిపోతుంది. పాలు పోసేస్తే ఇంక మనకి అయిపోయినట్టే, మ్యాక్సిమం అయిపోతుంది. కొంచెం పాలు దగ్గరికి ఎగరనిస్తే చాలు. ఇప్పుడు నేను ఒక 5 మినిట్స్ అలాగా మూత పెట్టేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేస్తాను. ఆవిరికి మగ్గుతుందనమాట. ఇప్పుడు 5 మినిట్స్ అయింది. నేను ఒకసారి మళ్ళీ తీసి చూపిస్తున్నాను. చూసారా, పాలు కూడా అంతా ఎగిరిపోయి చాలా బాగా వచ్చింది. సో మీకు నచ్చిందా? నచ్చితే like, share, subscribe. Bye bye.